Welcome to our channel. October రెండున రెండో సూర్యగ్రహణం రాబోతోంది. ఈ ఐదు రాశుల వారికి కష్టకాలంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఏడాది అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇదే సమయంలో సూర్యుడు, బుధుడు, కేతువు కన్యరాశిలో కలవబోతూ ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ప్రారంభంలో అంటే ఏప్రిల్ ఎనిమిదిన మొదటి సూర్యగ్రహణం ఏర్పడింది. సరిగ్గా ఆరు నెలల తర్వాత అంటే అక్టోబర్ రెండవ తేదీన చివరి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం భాద్రపద అమావాస్య తిథిన ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. America, Brazil, Mexico, Peru, New Zealand వంటి దేశాల్లో కనిపిస్తుంది. కాబట్టి వారికి మాత్రమే సూతకాలం వర్తిస్తుంది. అయితే భాద్రపద అమావాస్య రోజు భారతీయులందరూ తర్పణాలు, శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. గ్రహణ నియమాలు తూచా తప్పకుండా పాటించాలి. ఇది ఇలా ఉండగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సూర్యగ్రహణం కన్యారాశిలో జరగనుంది. ఇదే సమయంలో రాహు సూర్యుని పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు. అంతేకాదు, సూర్యుడు శనిదేవునితో షడష్టక యోగాన్ని ఏర్పరుస్తాడు. ఇదే సమయంలో కేతు కూడా సూర్యునితో కలయికతో ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి అశు అశుభ ఫలితాలు వస్తాయి. ఈ సందర్భంగా సూర్యగ్రహణం వల్ల ఏ రాశుల వారికి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో ఏర్పడే యొక్క సూర్యగ్రహణం వల్ల ప్రతికూల సమస్యలు ఏర్పడతాయి. ఈ కాలంలో మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఆకస్మికంగా అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కొన్ని కుట్రల్లో మీరు బాధితులుగా మారవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో ఘర్షణలు, వాదనలు నివారించడం మంచిది. ఈ కాలంలో అధిక వేగంతో డ్రైవింగ్ చేయటము, రద్దీగా ఉండే ప్రాంతాలలో వెళ్ళటం వంటివి నివారించడం అనేది మంచిది. ఉద్యోగుల ఆఫీసులో ప్రత్యర్థులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. లేకుంటే మీపై కుట్రలు జరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి సూర్యగ్రహణం వేళ అశుభ ఫలితాలు ఏర్పడతాయి. ఈ కాలంలో మీ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణిస్తుంది. మీ జీవితంలో ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. మీరు పూర్తి చేసిన పనులు ఆకస్మిక అడ్డంకులు ఏర్పడతాయి. ఈ రోజు మీ పని చెడిపోవచ్చు. అనవసరమైన వాదనలు, న్యాయమైన కేసులు జరిమానాలు దారితీస్తుంది. మీ ప్రత్యర్థుల నుంచి అవమానాలు, ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్యంతో బాధపడవచ్చు. మీ ప్రేమ జీవితంలో అకస్మాత్తుగా ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి సూర్యగ్రహణంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీకు అవసరమైన సమస్యలు ఎదురవుతాయి. కెరీర్ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. రోజువారీ పనిలో సమస్యలు రావచ్చు. పని, ప్రాజెక్టు విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటూ ఉంటుంది.
ఈ ప్రభుత్వం
మీ స్నేహితులు, ఉన్నతాధికారుల వాదనలు దూరంగా ఉండాలి.
స్థాపించి
మిథున రాశి వారికి తర్వాత కర్కాటక రాశి వారికి కూడా ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు అనవసరమైన సమస్యలు ఎదురవుతాయి. కెరీర్ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మీ రోజువారీ పనుల్లో సమస్యలు రావచ్చు. పని, ప్రాజెక్టులు విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. స్నేహితులు, ఉన్నతాధికారులతో వాదనలకు దూరంగా ఉండాలి. కొన్ని కారణాల వల్ల పిల్లలతో విభేదాలు ఉండవచ్చు. ఈ యొక్క కాలంలో మీరు ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపొచ్చు. ఈ సమయంలో డబ్బు పెట్టుబడికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. ఎవరికి గుడ్డిగా నమ్మకండి. వృశ్చిక రాశివారు. రాశి వారికి ఆకస్మిక ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. డబ్బు కారణంగా మీరు పూర్తి చేసిన పని చెడిపోవచ్చు. మీ జీవితంలో ప్రతికూలత, చిరాకు పెరగవచ్చు. జోదం, బెట్టింగ్ వంటి ప్రాజెక్టులు దూరంగా ఉండండి. ఈ సమయంలో జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే కెరీర్కి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా ఒప్పందంపై సంతకం చేసే ముందు దానికి పూర్తిగా చదవండి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఉద్యోగుల యొక్క కార్యాలయంలో సీనియర్ల అధికారులతో వాదనలకు దూరంగా ఉండండి. మీ పనిపై దృష్టి పెట్టండి. ప్రతి విషయాన్ని కూడా ఇతరులతో పంచుకోండి. కానీ మీనరాశి వారు ఈ రాశి రాశి వారికి కూడా ఈ గ్రహణ సమయంలో నిరాశ ఎదురవుతుంది. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కొన్ని ముఖ్యమైన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సంబంధమైన సమస్యలు, మానసిక ఒత్తిడి వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు కొన్ని రోజులు వాయిదా వేయాలి. ఆకస్మికంగా మీ జీవితంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.